శ్రద్ధాభక్తులతో కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తున్న సకల భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కార్తీక పురాణం 5వ రోజు కథలోకి అడుగు పెడుతున్నాం. శివశర్మ ఉపాఖ్యానం. ఈ కథలో వనభోజన మహిమ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు కావేరీ నది ఒడ్డున దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు శివవర్మ అనే కుమారుడు ఉన్నాడు. కానీ ఆ శివవర్మ దుష్ట సాహసాల వల్ల చెడు మార్గంలో పడి అనేక దురాచారాలకు పాల్పడేవాడు. అతని ప్రవర్తన చూసి విసిగి వేసారిపోయిన తండ్రి దేవశర్మ ఒకరోజు కోపంతో ఎలకగా మారిపో అని శివవర్మను శపించాడు. కొడుకు తన తప్పు తెలుసుకొని ప్రాధేయపడగా తండ్రి శాంతించి, ఎప్పుడు కార్తీక పురాణం వింటావో అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పాడు. శాపం కారణంగా ఎలుకగా మారిన శివశర్మ కార్తీక మాసంలో ఒక వనభోజన కార్యక్రమం జరుగుతున్న ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ కొందరి భక్తులు కార్తీక పురాణం చదువుతుండగా ఆ ఎలుక ఆ పురాణ గాథను విన్నది. పురాణం వినగానే శివశర్మకు శాప విమోచనం కలిగింది. తిరిగి తన పూర్వ మానవ రూపాన్ని పొందిన శివవర్మ కథ చెబుతున్న ముని వద్దకు వెళ్ళి కార్తీక పురాణం మహిమ వల్ల తాను శాపం నుంచి విముక్తుడైన వైనాన్ని వివరించి మునికి కృతజ్ఞతలు తెలిపాడు. ఈ కథ ద్వారా మనకు తెలిసేది ఏంటంటే, కార్తీక మాసంలో భగవద్గీత పారాయణం చేసిన వారికి లేదా కార్తీక పురాణం విన్నవారికి వారి పాపాలు తొలగి మోక్షం లభిస్తుంది. ఈ మాసంలో తెల్ల లేదా నలుపు గన్నేరు పూలతో విష్ణువును పూజిస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. ఈ విధంగా కార్తీక పురాణం 5వ రోజు కథ వనభోజన మహిమను, కార్తీక మాసంలో పురాణ శ్రవణం వల్ల కలిగే పుణ్య ఫలాలను తెలియజేస్తుంది. ఓం నమః శివాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.